నమస్కారం అండి. ఈరోజు మనము దుబ్బన్న గారి పొలంలో ఉన్నాము. గార్లదిన్నె గ్రామము, ఎమ్మిగనూరు మండలము, కర్నూలు జిల్లా. మన దుబ్బన్న గారు దాదాపు మూడు ఎకరాల దాకా సాగు చేశారు. సింధు అనే పత్తి గింజలు మనవి. సింధు అనే పత్తి గింజలు మొత్తం మూడు ఎకరాల దాకా సాగు చేశారు. ఇప్పటికీ ఎనభై ఐదు నుంచి తొంభై రోజులు అయింటుంది, దగ్గర దగ్గర ఎనభై ఐదు నుంచి తొంభై రోజులు అయింటుంది. ఇప్పుడైతే బోల్ సెట్ అయింది. ఇక్కడ బోల్ సెట్ అయింది, మీరు కూడా చూసుకోవచ్చు. దాదాపు యాభై ఐదు నుంచి అరవై కాయలు సెట్ అయినాయి. ఒక్కో స్క్వేర్కి మినిమం ఐదు నుంచి ఆరు కాయలు సెట్ అయినాయి. మీరే చూసుకోవచ్చు స్క్వేర్ కూడా ఈజీగా. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఇట్లా మనకి ఇక్కడి వరకే. దీంట్లో సింధులో ఉండే స్పెషాలిటీ ఏమంటే ప్లాంట్ కాడ నుంచి కింద నుంచి మధ్యలో వరకే దాదాపు ముప్పై ఐదు బోల్స్ సెట్ అయినాయి. ముప్పై ఐదు బోల్స్ సెట్ అయినాయి. ఫార్మర్ కూడా అందుకే హ్యాపీగా ఉన్నాడు. ఇది మంచి ఈల్డింగ్ వస్తుందని ఫార్మర్ కూడా ఆలోచిస్తున్నాడు, అవగాహన చేస్తున్నాడు. మనం కూడా అదే చెప్తున్నాం, ఫార్మర్కి మంచి ఈల్డ్ వస్తుందనే చెప్తున్నాము. ఇప్పుడు దాదాపు అయితే బోల్ సెట్టింగ్ అయితే కొంచెం పూర్తయింది. ఫార్మర్ కూడా హ్యాపీగానే ఉన్నాడు. సంతోషం.